హలో అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను వీడియో అన్నది షూట్ చేస్తున్నానండి. ఈరోజు పిల్లలకి అయితే హాఫ్ డే ఉంది, అందుకోసం అనేసి వాళ్ళైతే హాఫ్ డే వచ్చేస్తారు అనేసి నేను వంట అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. అది కూడా కాకుండా ఈరోజు మా అత్తయ్య గారు కాలం చేసిన రోజు కాబట్టి ఇంకా స్పెషల్ అయితే చేసి పెట్టాలి కదా, అందుకోసము. అది కూడా కాకుండా పిల్లలు అయితే హాఫ్ డే రెండు కలిసి వచ్చేసినాయి ఈరోజు నాకైతే. అందుకోసం అనేసి పిల్లలకి కేవలం రాగి జావ మాత్రమే చేసి పంపించేశాను. లడ్డు మాత్రమే ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళాడు, సమిత కాలేజ్కి అయితే వెళ్ళలేదు. తనకి మళ్ళీ ఐ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది, ఇంకా అందుకోసం అనేసి తన ఇంట్లోనే ఉండి రెస్ట్ అయితే తీసుకుంటూ ఉంది. వంట చేసే ముందుగా అయితే ఇక్కడ స్టవ్ అనేది నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత నేను సమిత కలిసి ఈరోజు మార్నింగ్ టిఫిన్ కింద అయితే రాగి జావ తీసుకుంటున్నాము. ఇక్కడ రాగి జావలోకి పెరుగు వేసుకున్నాము అనేసి అంటే టేస్ట్ అన్నది ఇంకా ఎన్హాన్స్ అయితే అవుతుంది. అందుకోసం అని ఎప్పుడు రాగి జావ చేసినా కానీ నేను పెరుగు అన్నది కలుపుతూ ఉంటాను. కేవలం పాలు వేయకుండా పెరుగు వేసేసి నేను ఇక్కడ రాగి జావ అయితే మిక్స్ చేసేస్తున్నాను. రాగి జావ తీసుకుంటే మన హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అందుకని నేను వారంలో ఒక 2-3 సార్లు అయినా కానీ రాగి జావ ఈవినింగ్ టైం అయినా కానీ మార్నింగ్ టైం అయినా కానీ పిల్లలకి ఇచ్చేటట్టు చూసుకుంటూ ఉంటాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే మాది ఇదే. టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసేయాలి. మా వారైతే ఉదయాన్నే ఊరికైతే వెళ్ళారు. ప్రతి ఇయర్ తనైతే వెళ్తూ ఉంటారు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా వెళ్ళేదాన్నండి. కాకపోతే ఇంకా పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు. క్లాసెస్ కూడా ఇంకా లడ్డు 9th class, సమిత కాలేజ్ కాబట్టి ఊరికి హాలిడేస్ అన్నా కానీ మళ్ళీ వాళ్ళకి స్టడీస్లో ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఇంకా సమిత 10th class నుంచి అయితే నేను ఊరికైతే వెళ్ళట్లేదు. మా వారు మాత్రమే వెళ్తారన్నమాట. మా వారు వెళ్ళేసి అక్కడ చేయాల్సినవన్నీ చేసేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే నేను వండి పెడుతూ ఉంటాను ఫొటోస్ దగ్గర. ఇది చేయొచ్చో చేయకూడదో తెలియదు కానీ ఇంకా ప్రతి ఇయర్ ఇలానే చేస్తూ ఉంటాము, అదే అలవాటు అయిపోయింది. ఇంకా వంట చేయటం కోసం అనేసి ఇక్కడ అన్నీ అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, అలానే బగారా వేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఏదో తీస్తున్నాను అనేసి అనుకుంటున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను పుదీనా కొత్తిమీర అయితే కట్ చేసి ఇలా పేపర్లో వేసేసుకున్నానండి. పేపర్లో వేసేసుకున్నాను అనేసి అంటే ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసినా కానీ మనకి ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఇలాగ న్యూస్ పేపర్ తీసేసుకొని నేను పేపర్లో అయితే పెట్టేసుకొని గాలాడకుండా అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేస్తాను అనమాట. రబ్బర్ బ్యాండ్ పెట్టేసాము అనేసి అంటే ఇంకా మనకి తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇవన్నీ ముందే కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనేసి అంటే నాకు వంట చేయటానికి ఈజీగా అవుతుంది కదండి. కాబట్టి ఇలాగా ముందు అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను. ఈరోజు బగారా వేద్దాము అనేసి అనుకుంటున్నాను. అలానే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇంకా పూరి చేయాలి, అలానే గారెలు కూడా చేయాలి. ఇక మటన్ అయితే తెచ్చేవాళ్ళు ఎవరు లేరు. లడ్డు వెళ్ళేసి చికెన్ అయితే తీసుకొని వస్తాను అనేసి చెప్పి వాడు వెళ్ళాడు. ఇంకా వాడు వచ్చేలోపు ఇవన్నీ అయితే కట్ చేసేసుకుంటున్నాను. పిల్లలు హాఫ్ డే అనేసి చెప్పాను కదండి. లడ్డు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా నేను మార్నింగ్ 10 o'clockకి మినపప్పు అయితే నానబెట్టేశానండి, గారెలు వేయాలి అనేసి చెప్పాను కదా. అలానే ఇంకా పూరీ కోసం అనేసి పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. టైం ఉంది అనేసి అంటే మనం ఎంతసేపు నానబెట్టుకుంటే పిండి అన్నది అంత మంచిగా ఉంటుంది కదా అనేసి ఒక 2 గంటల ముందే పిండి అన్నది నానబెట్టేశాను. ఇంక ఇప్పుడు ముందుగా అయితే నేను మినపప్పు అన్నది గ్రైండర్ వేసేస్తాను. గ్రైండర్ వేసేలోపు మినపప్పు అయ్యేలోపు పూరీలు అయితే చేసేస్తాను అనమాట. పని వెంటనే పని అయిపోతూ ఉంటుంది కదా. పిల్లలు లంచ్ కూడా చేసేసారండి. ఇంకా నిదానంగా చేసుకున్నాము అంటే ఈవినింగ్ పెట్టేయచ్చు కదా అనేసి హడావుడి ఏమీ లేకుండా నేను నిదానంగా పనులన్నవి చేసేసుకుంటున్నాను. ముందుగా మినపప్పు అయితే గ్రైండర్కి వేసేస్తున్నాను. గ్రైండర్కి వేసాము అంటే పప్పు అన్నది మనకి ఎంత ఒదుగుతుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. మిక్సీలో వేసిన దానికన్నా కానీ మనం ఎప్పుడైనా కానీ గ్రైండర్లో వేస్తేనే మనకి పిండి అన్నది ఎదుగుతూ ఉంటుంది. అక్కడ పక్కన అయితే మనకి గారెలకి పిండి అయితే అవుతూ ఉంది. ఇంక ఈలోపు పూరీకి కోసం అనేసి పిండి అయితే కలిపి పెట్టేశాను కదా. ఇప్పుడు పూరీలు కూడా ఒత్తేసాను అనేసి అంటే తర్వాత మళ్ళీ గారెలు కూడా వేసేయచ్చు అనేసి ముందు పూరీలు అయితే వేసేద్దాము అనేసి ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేసేస్తున్నాను నేను. ఆయిల్ ఎప్పుడైనా కానీ మనకి పీల్చకుండా ఉండాలి అనేసి అంటే ఒక చిన్న టిప్ ఏంటి అనేసి అంటే దాంట్లో మనం కొద్దిగా సాల్ట్ అన్నది వేసాము అనేసి అంటే మనకు ఆయిల్ అన్నది అబ్జర్వ్ అవ్వకోకుండా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు చేసినా కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ ఏది చేసినా కానీ ఇలానే చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి పూరీ కోసం అనేసి పూరీలు అయితే ఒత్తేస్తూ ఉన్నాను. పూరీ మిషన్ అయితే ఉంది నా దగ్గర, దాంతో అయితే చేసేస్తాను నేను. ఇక్కడ సమిద ఏదో మాట్లాడుతూ ఉంది. నేను చేస్తాను అనేసి అంటుంది. తను ఒత్తివ్వటం నేను చేయటం అనేసి అంటే ఇబ్బంది అవుతుంది కదా, నేను ఇక్కడ నిలబడి చేసేసుకుంటూ ఉంటానులే, నీకు కొంచెం రెస్ట్ కావాలి కదా అనేసి చెప్పాను. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు అనేసి అంటే పేరెంట్స్ కూడా ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారు కదండి. కాబట్టి పిల్లలు కూడా నాకు ఏదో ఒక పనిలో అయితే హెల్ప్ చేస్తూనే ఉంటారు.
కాకపోతే తనకి కొద్దిగా ఐ ఇన్ఫెక్షన్ అయితే ఉంది కదా అనేసి నేనైతే ఇవాళ వద్దనేసి చెప్పాను. ఇంకా తర్వాత లడ్డు అయితే చేస్తాను అనేసి వాడైతే తీసేసుకున్నాడు. ఇంకా పూరీలు వేయటం అయితే స్టార్ట్ చేసేసాను. పూరీలు వేయటం చాలా ఈజీ అండి. మనకి ఆయిల్ వేడిగా ఉండాలి, పిండి అన్నది ఫాస్ట్ ఫాస్ట్గా మనం పూరీలు అన్నవి ఒత్తేసుకున్నాము అనేసి అంటే ఎన్ని పూరీలైనా కానీ మనం చిటికెలో చేసేయచ్చు అనమాట. ఆ విధంగానే నేను పూరీలు అనేవి టకటక వేసేస్తూ వచ్చేసాను. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ పైనే గోధుమ పిండి అన్నది కలిపి పెట్టేశాను అనమాట. రేపు పిల్లలకైనా కానీ టిఫిన్ కింద పనిచేస్తుందిలే పిండి మిగిలిపోతే అనేసి ఇంకా అలాగైతే పిండి కొద్దిగా ఎక్కువే కలిపేసుకున్నాను. ఇంకా పూరీలు అయితే ఒత్తేస్తూ ఉన్నాను. నేను ఇలా నిలబడి చేస్తూ ఉంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే అంత గంటలు గంటలుగా నిలబడి వంట చేయాలి అన్నా కానీ ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇంకా తప్పదు, లేడీస్ అన్న తర్వాత ఇంకా వంట దగ్గర ఎన్ని గంటలైనా కానీ నిలబడి మన ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టాలి కదండి. నాకు కొద్దిగా స్టవ్ దగ్గర ప్లేస్ ఉంటే బాగుండు అనేసి అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నిలబడి ఏదన్నా చేయటానికి నాకు ఇబ్బంది అవుతుందన్నమాట. ప్రతి పని ఏమన్నా చేసుకోవాలి అన్నా కానీ మళ్ళీ కింద కూర్చొని అన్నీ కట్ చేసేసుకొని చేయటం అన్నీ ఇలానే అవుతూ ఉంటుంది. ఇంకేం చేస్తాము, ఇక తప్పదు కదా. వెంట వెంటనే పూరీలు అయితే కాల్ చేస్తూ వచ్చేసాను. ఆల్మోస్ట్ ఆల్ పూరీలు అయితే అయిపోయినాయండి. ఇంక ఈ లోపు నాకు గారెలకి పిండి కూడా రెడీ అయిపోయిందనమాట. ఈ పూరీలు ఇంకా లాస్ట్ ఒకటో రెండో ఉన్నవి, ఇవి అయిపోయినాయి అనేసి అంటే వెంటనే ఇంకా నేను మినపప్పు అయితే తీసేసుకొని మళ్ళీ గారెలు అయితే వేసేస్తాను. ఏటో మబ్బు అయితే బాగా ఫుల్గా పట్టుంది, మరి వర్షం పడింది అనేసి అంటే మళ్ళీ పవర్ అయితే పోతుంది కాబట్టి గబగబా చేసేయాలి నేను పనులు అన్నవి. చూసారా అండి, గ్రైండర్లో వేసాను అనేసి అంటే పిండి అయితే మనకి ఎంతగా ఒదిగిందో, మనకి మిక్సీలో వేసాము అనేసి అంటే ఈ విధంగా అయితే పిండి అన్నది రాదు, చాలా తక్కువ వస్తుంది. అది కూడా మనం ఇలాగ గారెలు వేసాము అనేసి అంటే పిండి లూజ్గా అంటే అటు లూజ్గా కాకుండా అటుగా థిక్గా కాకుండా ఉంటుందన్నమాట. గ్రైండర్లో వేసినప్పుడు మనకి చాలా క్రిస్పీగా కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకా గారెలు వేయటానికి మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఆయిల్ అయితే వేసేసి ఇక్కడ నేను ఆయిల్ అయితే హీట్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా గారెలు వేయటం కోసం అనేసి నేను ఎటువంటి సోడా అన్నది యాడ్ చేయకుండా కేవలం సాల్ట్ మాత్రమే వేసేసుకొని ఈరోజు గారెలు అన్నవి వేసేస్తాను. గారెలు కూడా అంతేనండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. మనకు ఆయిల్ బాగా వేడిగా ఉంటే సరిపోతుంది అనమాట. చూసారా, స్టవ్ దగ్గర ఉండేసి నా ఫేస్ అయితే ఎలా అయిపోయిందో. ఇంకా ఫ్రెష్ అయిపోవాలి, మళ్ళీ వంట చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి.
బాగా చెమటలు అయితే పట్టేసినాయి. వర్షం పడుతూ ఉంది, చిన్న చిన్నగా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను గారెలు కూడా వేసేస్తున్నాను. గారెలు అయితే చాలా మంచిగా వచ్చినాయండి. మనం పట్టే పిండిని బట్టి ఉంటుంది కదా, పిండి ఈ విధంగా మనకి ఎదిగింది అనేసి అంటే గారెలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి వీలైతే మనం గ్రైండర్లో వేసుకోవటానికి చూస్తేనే బాగుంటుంది అనమాట పిండి అన్నది. నేను తెలుసుకుంది అదేనండి. గారెలు అయితే నేను ఎప్పుడు వేసినా కానీ మిక్సీలో కాకుండా పిండి నేను గ్రైండర్లోనే వేసుకుంటూ ఉంటాను. చూసారా మనకి డోనట్స్ ఎలా పొంగుతాయో అలా పొంగినాయి అనమాట గారెలు అయితే. ఇంకా సమిద చూసేసి మమ్మీ ఇవి గారెల్లా కాదు డోనట్స్ లాగా ఉన్నాయి అనేసి అంటూ ఉంది. అందుకే ఇంక ఇక్కడ నవ్వుకుంటూ ఉన్నామన్నమాట మేము. గారెలు అన్నవి సిమ్లో పెట్టేసుకొని నేనైతే కుక్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ మనకి పచ్చిగా అయితే ఉంటుంది కదా, అది లోపల మనకి పచ్చిగా ఉండకుండా ఉండాలి అనేసి అంటే సిమ్లో పెట్టేసుకొని నేను గారెలు అన్నవి కాల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా గారెలు అయితే చాలా క్రిస్పీగా వచ్చేసినాయండి. చాలా బాగా ఉబ్బినాయి కూడా, పిండి వల్లనే ఇదంతా అయితే. గారెలు కూడా నేను జస్ట్ ఒక 20 మినిట్స్లో గారెలు అన్నవి వేసేసానండి. అంత త్వర త్వరగానే అయిపోయినాయి గారెలు కూడా. పని చాలా క్విక్గా అయిపోయింది ఈరోజు. అంటే నాకు టైం ఉంది, నిదానంగా చేసుకుందాములే అనేసి అనుకున్నాను. కాకపోతే సడన్గా వర్షం అయితే పడుతూ ఉంది కదా, పవర్ ఎక్కడ పోయిద్దో అనేసి మళ్ళీ కొద్దిగా కంగారు అయితే పడాల్సి వచ్చింది. కరెంటు పోకుండా ఉంటే బాగుండు వంట చేసే అంతవరకు అనేసి అనిపించేసింది నాకు. ఇంకా ఒకదాని వెనకాల ఒక్కొక్కటి అయితే గారెలు వేసేస్తూ ఉన్నాను. ఇక్కడ మా వారు వాళ్ళైతే ఇప్పుడే వెళ్ళేసి వచ్చేసారంట. ఇంకా నేను ఫొటోస్ దగ్గర పెట్టారా అనేసి నాకైతే కాల్ చేసి అడిగారు. ఇంకా నేనైతే పెట్టలేదు, వంటలు చేస్తున్నాను, నేను ఈవినింగ్ పెడతాను అనేసి చెప్పాను. ప్రతి ఇయరు ఇలానే చేస్తూ ఉంటాము. ఇంకా పిండి కూడా కొద్దిగా అయితే పక్కన పెట్టేశానండి. రేపు మార్నింగ్ పిల్లలకి టిఫిన్కి వేయొచ్చులే అనేసి ఆ గారెల పిండి అయితే పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేశాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనేసి అంటే అది ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇంకా అదే స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్ తోటి కొద్దిగా ఆయిల్ అన్నది వేసేసుకొని ఇక్కడ నేను చికెన్ కర్రీ కోసం అనేసి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అన్నది ఏం చూపించట్లేదులేండి, మామూలుగానే మనం చికెన్ కర్రీ రెగ్యులర్గా ఎలా చేసుకుంటూ ఉంటామో అలాగైతే చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక పొయ్యి మీద వచ్చేసి మళ్ళీ బగారా రైస్ వేస్తాను అనేసి చెప్పాను కదా, ఒక పక్కన వచ్చేసి బగారా రైస్ వేస్తున్నాను, ఒక పక్కన అయితే కర్రీ అయితే రెడీ అవుతూ ఉందన్నమాట. ఏం లేదండి టెన్షను, పవర్ పోయిద్ది అనేసి, లేకపోతే నిదానంగా అయితే చేసేదాన్ని. దీంట్లోకి బగారా మసాలా అలానే పుదీనా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి మసాలా వాటర్ వేసేసి కొద్దిగా మరిగిన తర్వాత బిర్యానీ రైస్ అయితే తెప్పించాను. ఇంకా ఆ రైస్తోనే వేసేస్తాను. పిల్లల్ని వెళ్ళేసి నేను బగారా రైస్ తీసుకురమ్మంటే బిర్యానీ రైస్ అయితే పట్టుకొచ్చారనమాట. ఇంకా అదే రైస్ తోటి నేను ఈరోజు బగారా రైస్ అయితే కుక్ చేసేస్తాను. ఇంకా చికెన్ కూడా స్టవ్ మీద పెట్టేశాను అంటే అయిపోతుంది కదా అనేసి ఇంకా అన్నీ కలిపి ఒకేసారి పెట్టేశాను అనమాట. చూడండి ఇక్కడ రైస్ అయితే మనకి ఎలా ఉన్నాయో. ఈ రైస్తో వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేసి అంటే కనీసం ఒక నెక్స్ట్ డే కూడా ఉండదనమాట, రైస్ పాడైపోతూ ఉంటుంది. అది మామూలుగా రెగ్యులర్గా మనం వాడే రైస్ అయితేనేమో నెక్స్ట్ డేకై మార్నింగ్ అయినా కానీ రైస్ అన్నది పాడవకోకుండా ఉంటుందన్నమాట. కాకపోతే బాస్మతి రైస్ అయినా కానీ బిర్యానీ రైస్ అయినా కానీ నెక్స్ట్ డే మార్నింగే రైస్ అన్నది పాడైపోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ బిర్యానీ రైస్ కానీ బగారా రైస్ కానీ వేసేటప్పుడు అప్పుడప్పుడు మాత్రమే కుక్ చేసేసుకొని తినేస్తే సరిపోతుంది అనేసి అనిపిస్తుంది. కాబట్టి ఇంక ఇక్కడ వచ్చేసి నేను 2 గ్లాసులు రైస్ అయితే తీసేసుకొని ఇంకా రైస్ కూడా వేసేసి ఆల్మోస్ట్ అలా ఇది వచ్చేసి ఒక 70% వరకు అయితే కుక్ అయిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దాంట్లో కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాను అంటే మనకి రైస్ అయితే రెడీ అయిపోతుంది. సారీ, కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకొక 10 to 15 మినిట్స్లో నాకు రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇంక ఈ లోపు వచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. అంతా అయిపోయింది కదా ఇంకా చేసేది అనేసి నేను కూడా ఫ్రెష్ అవుదాము అనేసి అనుకుంటున్నాను. చూసారా నా అవతారం అయితే ఎలా ఉందో. మార్నింగ్ ఫ్రెష్ అయ్యాను, మళ్ళీ వంట చేసేటప్పటికల్లా ఇలా ఉందన్నమాట. అందుకోసం అనేసి ఇంకా సమిదకి చెప్పేసి నేను కూడా వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేస్తాను. ఈలోపు పిల్లల్ని నేను ఫొటోస్ అయితే క్లీన్ చేయమనేసి చెప్పానండి నేను వచ్చేలోపు. ఇంకా లడ్డు చూసారా, పైనుంచి ఫొటోస్ అయితే తీసేసి ఇక్కడ బొట్లు అయితే పెడుతున్నాడు. పిల్లలు ఇలానే చేస్తూ ఉంటారు కదండి, బొట్లు పెట్టొద్దురా అనేసి చెప్తున్నా కానీ బొట్టు అయితే పెడుతూ ఉన్నాడు. ఇంకా పెట్టిన దాన్ని మళ్ళీ తీయటం ఎందుకులే అనేసి ఇంకా అలానే ఉంచేసాను అనమాట. ఇంకా వాళ్ళైతే ఫొటోస్ నీట్గా క్లీన్ చేసేసి ఇంకా మా వారు నిన్న ఈవినింగ్ పూలు అయితే తీసుకొచ్చేసారు గుడ్డి మల్కాపూర్ నుంచి. అక్కడ మనకి పూలు అయితే హోల్సేల్గా దొరుకుతూ ఉంటాయి కదా, ఎప్పుడైనా కానీ ఏదైనా ఒకేషన్ ఉంది అనేసి అంటే పూలు అయితే అక్కడ నుంచి తీసుకొస్తారు. ఇంకా మా వారు ఊరికి తీసుకెళ్ళటానికి కూడా పూలు తీసుకొస్తూ ఇక్కడ కూడా పూల దండ అవి పూలు తీసుకొచ్చి ఇచ్చేసారనమాట. వాటిని అయితే ఇంకా నేను ఈరోజు పిల్లలతో అయితే వెయిట్ చేస్తాను. ఇంకా వంట కూడా రెడీ అయిపోయింది కదా, పిల్లలు ఆ పని చేస్తూ ఉంటే ఇంక ఇక్కడ వచ్చేసి నేను విస్తరాకులో రైస్ నేను ఏమేమి ఐటమ్స్ చేశానో ఆ ఐటమ్స్ అన్నీ పెట్టేస్తూ ఉన్నాను. ఇది ఒక ఆనవాయితీగా చేస్తున్నానండి. నేను అయితే మా ఇంటి దగ్గర అయితే ఇలా అయితే ఎప్పుడూ చేయను, ఇక్కడికి వచ్చిన తర్వాతే ఇది ఇలాగా అయితే ఉంది.
మా అమ్మమ్మ కానీ మా నాన్నగారు కానీ చనిపోయినప్పుడు మేము ఎప్పుడు ఇలా అయితే పెట్టము. తెలంగాణలో అయితే ఇలా పెడుతూ ఉంటారంట మరి, అందుకోసం అనేసి ఇంకా నేనైతే పిల్లలతోటే పెట్టిస్తూ ఉంటాను. నాకు ఇలాంటివి అయితే ఏమి నమ్మకం అయితే ఉండదు. కాకపోతే ఇంకా వస్తుంది కదా అనేసి ఇంకా ఇలాగ చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా లడ్డు వచ్చేసి ఇక్కడ ఫోటోకి పూలదండ వేసేసి పెట్టేశాడు. పూలదండ అయితే పడిపోతూ ఉందంట, అందుకోసం అనేసి ఫోటో తీసి ఇంకా పూలదండ అయితే వేసేసి ఇంకా వాళ్ళ నానమ్మ ఫోటోకి అయితే పూలైతే పెట్టేస్తున్నాడు. మధ్యలో ఉన్న ఫోటోలో మా అత్తయ్య మామయ్య ఫొటోస్ ఇద్దరు కలిపి ఒక ఫోటో ఉంది. ఇటు ఇక్కడ లడ్డు పూలు పెట్టేది వచ్చేసి మా అత్తయ్య ఇంకొక 1 to 2 ఇయర్స్లో చనిపోతాము అనేసి అనంగా ఫోటో తీసిన ఫోటో అయితే అది. దాన్ని అయితే ఇంకా అలాగా లామినేషన్ అయితే చేపించేశారు. ఇక్కడ నేను ఇంకా వండినవన్నీ ఇలాగా ఫోటో దగ్గర అయితే పెట్టేసి పిల్లలిద్దరితోటి అయితే పెట్టించేసాను. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఆట అయితే స్టార్ట్ చేసేసాడు అనమాట. నేను ధూప్ స్టిక్ వెలిగించమనేసి అంటే ధూప్ స్టిక్ అయితే వెలిగించేసి మళ్ళీ చుట్టూరు ఇలా తిప్పుతూ ఉన్నాడు. పిల్లలు ఎప్పుడు ఇలానే ఉంటారు కదండి. పిల్లలు ఇలాంటివి చేస్తూ ఉంటేనే బాగుంటుంది. పిల్లలు కాకుండా పెద్దవాళ్ళ బిహేవ్ చేశారు అనేసి అంటే అదో రకంగా ఉంటుంది. కాబట్టి పిల్లలు చేసే పనులు పిల్లలు చేస్తూ ఉంటేనే హ్యాపీగా ఉంటుంది కదండి చూడటానికి. ఇప్పుడు లడ్డు చేసే పని కూడా.